మాజీ వైసీపీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నానికి లుకౌట్ నోటీసులు. మాజీ వైసీపీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నానికి లుకౌట్ నోటీసులు జారీ చేసిన కృష్ణా జిల్లా పోలీసులు. మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై పలు కేసులు విచారణ చివరి దశలో ఉన్నందున అనారోగ్యం పేరుతో దేశం దాటిపోవచ్చనే ఈ మేరకు తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ఫిర్యాదు చేయగా, స్పందించిన డీజీపీ కృష్ణా జిల్లా ఎస్పీ ద్వారా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దేశంలోని నౌకా మరియు విమానాశ్రయాలు పలు ప్రాంతాలకు ఆన్లైన్ ద్వారా నోటీసులు పంపించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు కృష్ణా జిల్లా పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేసి అలర్ట్ అయ్యారు. ఇంకేముంది, కొడాలి నానికి అరెస్టు సమయం దగ్గరైనట్టు తెలుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.